వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, త్రిమూర్తులు గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం. మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నిర్వహించాలి. మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు,
మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసేటువంటి నిర్ణయాన్ని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అనుసారం రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు ఏవైతే రాష్ట్రంలో విద్యా వైద్యం పేదవాడికి అందాలని చెప్పేసి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి నిర్ణయం తీసుకుని ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. మిగిలినటువంటి కూడా పూర్తి చేసే టైంలో ఈ ప్రభుత్వ మార్పులు అనేటువంటివి జరిగినాయి. అయితే ఈరోజు పద్దెనిమిది నెలల కాలంగా ఈ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీల గురించి అభివృద్ధి కోసం ఏ విధమైనటువంటి నిర్ణయాలు చేయకుండా విద్యా వైద్యం పేదవాడికి అందాలనేటువంటి ఆలోచన ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దానికి తూట్లు పొడిచేటువంటి విధంగా మెడికల్ కాలేజీలు మరి ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఆలోచనతోటి, ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతోటి వీటి నిర్వహణ అనేటువంటిది ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నాం, అది పీపీపీ మోడల్లో అప్పచెప్తున్నాం అనేటువంటిది ప్రభుత్వం నేటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి మా నాయకుడు పిలుపు మేరకు వ్యతిరేకిస్తూ మా డిమాండ్ అనేటువంటిది గతంలో చెప్పి మరొకసారి చెప్తున్నాం. ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేట్ వ్యక్తుల పరం చేయాలనేటువంటి మెడికల్ కాలేజీల నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలోనే ఆధీనంలోనే విద్య వైద్యం జరిగేటువంటి విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్లాలనేటువంటిది మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ దీన్ని ప్రజల్లో ఒక ఉద్యమంగా తీసుకొచ్చి ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరణ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక కోటి మంది సంతకాలు సేకరించాలనేటువంటి కార్యక్రమాన్ని ఏదైతే శ్రీకారం చుట్టామో దాన్ని ఈ రోజుని మండపేట పట్టణంలో, మండపేట నియోజకవర్గం నుంచి మండపేట పట్టణంలో మొదలు పెడుతున్నాం. దీన్ని అందరూ కూడా విజయవంతం చేసి మన నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు అందరూ కూడా సమర్థించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని మండపేట నియోజకవర్గంలో ఈరోజు ప్రారంభిస్తున్నాం. దీన్ని కార్యకర్తలు అందరూ కూడా, నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీంట్లో ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి అందరూ బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
Hello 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 medical కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల్ని నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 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 నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
ప్రజల హక్కు, ప్రజల హక్కు, ప్రజల హక్కు, ప్రజల హక్కు.
ప్రభుత్వం అన్నీ చేయాలని సపోర్ట్.